భూములు వేలం వేయొద్దు. హోష్ మే ఆవ్ రేవంత్ రెడ్డి సర్కార్, కాంగ్రెస్ సర్కార్. హెచ్సియు భూముల్ని కాపాడుకుంటాం, భూముల్ని కాపాడుకుంటాం.
పోలీసు నిర్బంధాన్ని ఆపాలి, అక్రమ అరెస్టులు ఆపాలి.
మిత్రులారా, హైదరాబాద్ సెంట్రల్ యూనివర్సిటీ ప్రతిష్టాత్మకమైనటువంటి యూనివర్సిటీ. తొలిదశ తెలంగాణ ప్రత్యేక ఉద్యమం జరిగినప్పుడు ఆ నిరసన సెగలను చల్లార్పడం కోసం కేంద్ర ప్రభుత్వం హైదరాబాద్ సెంట్రల్ యూనివర్సిటీని పెట్టింది. ఈ హైదరాబాద్ సెంట్రల్ యూనివర్సిటీకి దక్కాల్సినటువంటి విలువైనటువంటి భూములని రేవంత్ రెడ్డి గారు వేలం వేయడం ద్వారా ప్రభుత్వ ఖజానాకు డబ్బులు సంపాదించుకునే ప్రయత్నం చేస్తున్నారు. దీనికి ప్రత్యామ్నాయాలు అనేకం ఉన్నప్పటికీ ఈ రకంగా చేయడం సరైనటువంటిది కాదు. దీనికి నిరసనగా సిపిఎం పార్టీ ఆధ్వర్యంలో హైదరాబాద్ సెంట్రల్ యూనివర్సిటీ ముందల వందలాది మంది పోలీసులను మోహరించిన సిపిఎం పార్టీగా ఈ రోజు నిరసన కార్యక్రమాన్ని చేపట్టడం జరిగింది. ఈ నిరసన కార్యక్రమాన్ని ఉద్దేశించి సిపిఎం పార్టీ రాష్ట్ర నాయకులు భూపాల్ గారిని మాట్లాడాల్సిందిగా కోరుతా ఉన్నా.
మిత్రులారా, ఈ రోజు రాష్ట్ర వ్యాప్తంగా సిపిఎం రాష్ట్ర కమిటీ పిలుపు మేరకు హైదరాబాద్ సెంట్రల్ యూనివర్సిటీ భూముల్ని యూనివర్సిటీకి దక్కే విధంగా ప్రభుత్వం నిర్ణయాన్ని ఉపసంహరించుకోవాలని చెప్పి డిమాండ్ చేస్తూ ఈ పోరాటం చేస్తా ఉన్నాం. ఈ రోజు నిన్నటి నుంచి, నిన్న సాయంత్రం నుంచే రాష్ట్ర వ్యాప్తంగా అన్ని పోలీస్ స్టేషన్లు, రాష్ట్ర అన్ని ప్రాంతాల్లో కూడా పెద్ద ఎత్తున ముందస్తు అరెస్టులు చేస్తా ఉన్నారు. సిపిఎం పార్టీ కార్యకర్తల్ని, నాయకుల్ని, ప్రజా సంఘాల నాయకుల్ని, కార్యకర్తలను కూడా అర్ధరాత్రి పూట వెళ్లి ఇండ్ల నుంచి తీసుకొని వచ్చి పోలీస్ స్టేషన్లో దిగ్బంధనం చేశారు. ఈ రోజు ఈ యొక్క పోరాటం అనేటువంటిది మా సిపిఎం పార్టీ రాష్ట్ర కార్యదర్శి జాన్ వెస్లీ గారి ఆధ్వర్యంలో ఇటీవల ఈ యొక్క హైదరాబాద్ సెంట్రల్ యూనివర్సిటీ భూములు సందర్శించడం జరిగింది. ఆ రోజే ప్రభుత్వాన్ని డిమాండ్ చేసి చెప్పాం, ఈ భూములన్నీ కూడా ఈ ప్రభుత్వం భూములు, హైదరాబాద్ సెంట్రల్ యూనివర్సిటీ సంబంధించిన భూములు ఆనాడు నైన్టీన్ సెవెంటీ ఫైవ్ లోనే ఈ రాష్ట్ర ప్రభుత్వానికి యూనివర్సిటీ కోసం ఇచ్చిన భూములు కాబట్టి ఇవి యూనివర్సిటీకి సంబంధం లేవని చెప్పేసి ముఖ్యమంత్రి గారు చెప్పడం అనేటువంటిది చాలా దుర్మార్గం, అన్యాయం ఇది. అందుకే హైదరాబాద్ సెంట్రల్ యూనివర్సిటీ భూములు యూనివర్సిటీకి దక్కే విధంగా ఈ ప్రభుత్వం తన నిర్ణయాన్ని విత్డ్రా చేసుకోవాలని చెప్పేసి మేము కోరుతా ఉన్నాం. అలాగే సెంట్రల్ యూనివర్సిటీ యొక్క కౌన్సిల్ సమావేశంలో కూడా ఆ యొక్క అడ్మినిస్ట్రేషన్ కూడా ఏ చర్యలు చర్చలు చేయకుండా, ఎవరితో మాట్లాడకుండా అక్రమంగా ఈ యొక్క భూములు తీసుకోవడానికి ప్రభుత్వం ప్రయత్నం చేస్తా ఉంది. ముఖ్యంగా రేవంత్ రెడ్డి సర్కారు యొక్క లోటు బడ్జెట్ ని, తన అప్పుల్ని తీర్చుకోవడం కోసం, రియల్ ఎస్టేట్ వ్యాపారం చేయడం కోసం ఈ ప్రభుత్వ భూములు అమ్ముకునేటువంటి కార్యక్రమం పెడతా ఉన్నారు. కేంద్రంలో బీజేపీ గవర్నమెంట్ కూడా నేషనల్ మానిటైజేషన్ పైప్ లైన్ పేరిట ప్రభుత్వ ఆస్తుల్ని, భూములు అమ్ముకోవడానికి ఆ రకంగా కేంద్ర ప్రభుత్వం ఒక బిల్లును తీసుకొని వచ్చింది. అందుకే కేంద్ర ప్రభుత్వ రంగ సంస్థల్ని మోడీ సర్కార్ ఎట్లయితే తాకట్టు పెడతా ఉందో అదే కోవలో ఈరోజు రేవంత్ రెడ్డి సర్కార్, రాష్ట్ర ప్రభుత్వం కూడా ఈరోజు ప్రభుత్వ ఆస్తుల్ని, భూములు అమ్మడానికి ఈరోజు ప్రయత్నం చేస్తా ఉన్నది. కాబట్టి కేంద్రానికి రాష్ట్రానికి భూములు అమ్ముకునే విషయంలో ఎటువంటి తేడా లేని పరిస్థితి పరిస్థితి మనం చూస్తా ఉన్నాం. ముఖ్యంగా యూనివర్సిటీ భూములు, విద్యాలయాల సంస్థల భూములు అమ్ముకోవడం అనేటువంటిది చాలా అన్యాయం, దుర్మార్గం. ఇప్పటికీ అన్ని ప్రజా సంఘాలు, అన్ని ప్రతిపక్షాలు అందరూ కూడా తీవ్రంగా వ్యతిరేకించారు. ఆ సిపిఎం పార్టీగా వ్యతిరేకిస్తూ అనేక సందర్భాల్లో ముఖ్యమంత్రి గారికి రిప్రజెంటేషన్ ఇచ్చాం.
యూనివర్సిటీలో ఉన్నటువంటి విద్యార్థి సంఘాలు కూడా ఒక ఐక్య వేదికగా ఏర్పడి చాలా మంది పోరాటాలు చేస్తా ఉన్నారు. తీవ్ర నిర్బంధం పెట్టేసి వాళ్ళని కూడా పోలీస్ స్టేషన్ పెడతా ఉన్నారు, అరెస్టులు చేస్తా ఉన్నారు, కేసులు పెడతా ఉన్నారు. ఇటువంటి దుర్మార్గమైన పరిస్థితి మనం ఎప్పుడు చూడలేదు. రేవంత్ రెడ్డి సర్కారు వచ్చిన తర్వాత ఈ రోజు భూములు అమ్ముకునే కార్యక్రమం కాకుండా అనేక రకాల ప్రభుత్వ ఆస్తులను తాకట్టు పెట్టే కార్యక్రమం చేస్తా ఉన్నది. కాబట్టి తక్షణంగా సిపిఎం పార్టీగా రాష్ట్ర కమిటీ తరఫున మేము డిమాండ్ చేస్తున్నాం, హైదరాబాద్ సెంట్రల్ యూనివర్సిటీ భూములు యూనివర్సిటీకే దక్కే విధంగా ఈ ప్రభుత్వం నిర్ణయం తీసుకోకపోతే ఈ యొక్క ఉద్యమం మరింత ఉధృతమవుతుంది, రాష్ట్ర వ్యాప్తంగా పెద్ద ఉద్యమంగా దారితీస్తుంది. ఈ ప్రభుత్వమే తగిన ఫలితాన్ని అనుభవించాల్సి ఉంటుందని చెప్పి హెచ్చరిక చేస్తా ఉన్నాం.
జిందాబాద్ సిపిఎం, జిందాబాద్ జిందాబాద్. డౌన్ రేవంత్ రెడ్డి సర్కార్, హోష్ మే ఆవ్ రేవంత్ రెడ్డి సర్కార్.
होश में आओ, होश में आओ।